జనములో దిన దినముగా తను ఎదుగు సమయములో.
ఏపీలో టీడీపీ కూటమి ప్రభంజనమైతే
నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు పడిపోయింది Y C P.
A dramatic fall from the one hundred fifty-one seats it won in two thousand nineteen.
ఏం జరిగిందో దేవుడికి తెలుసు.
ఓ ఊపిరి మొత్తం ఉప్పెనలా పొంగిందా?
ఇక నేనైతే చేయగలిగింది ఏమీ లేదు.
నీ పయనం మళ్ళీ కొత్తగా మొదలైందా?
ప్రజల తీర్పు తీసుకుంటాం.
ఇన్నాళ్ళు ఆకాశం ఆపేసిందా?
కానీ మంచి చేయడానికి మాత్రం ప్రజలకు తోడుగా ఖచ్చితంగా ఉంటాం.
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు.
ఇలాంటివి కాదు రాజకీయాలంటే.
అసలు నన్ను అడిగితే తెలుగుదేశం వాళ్ళకు కూడా గుండె మీద చేసుకొని చెప్పమను, ఆయన చేసిన పథకాలు బాగలేవని చెప్పమను.
జగన్ గారు ఏమీ లేకుండా ఆటో కార్మికుల గురించి ఫిట్నెస్ కాగితాలు చేయించుకోవట్లేదని ఆయన నిజంగా చెప్పాలంటే ఆయన గొప్పడు. ఉన్నమాట చెప్తున్నాగా, మేము ఎప్పుడు ఓటేయలేదు ఆయనకి. పూర్తిగా జగన్కి విరోధం అండి. మేము అసలు జనసేన అనుకున్నాం, అది ఇది అనుకున్నాం. నా ఫేస్బుక్ లోనైతే జనసేన ఫోటో ఉంటుంది.
అనుకుని అనుకున్నట్టు ప్రతి నెల క్యాలెండర్ ఆయన చెప్పిన క్యాలెండర్ ప్రకారం ఒకళ్ళకి చెప్పే పని లేకుండా నేరుగా అకౌంట్లో పడిపోయింది.
क्या है कि चंद्रबाबू दिया चार दिन भी आई नहीं बैग फट गई। हमारा जगन मामू दिया था, देखो पाँच साल से है बैग, कब से है देखो जल्दी क्वालिटी फटी नहीं।
మనం చేసిన మంచి ప్రజల్లో ఇంకా ఉంది.
ఇప్పుడు ఒక సాంగ్ ఏనండి, మీరంతా ఒక ఐడియా వస్తుంది. ఏం తమ్ముడు రెడీగా ఉన్న సాంగ్ అయ్యి?
విజయవాడ ఫ్లైఓవర్ పూర్తి చేసింది జగన్. విజయవాడ వాసుల దశాబ్దాల కల రిటైనింగ్ వాల్ కట్టించింది జగన్. బెజవాడ బెంజ్ సర్కిల్లో ఫ్లైఓవర్, విశాఖలో ఎన్ఏడి ఫ్లైఓవర్ కట్టింది జగన్. సంగం బ్యారేజ్ కట్టించిందెవరంటే వినిపించే పేరు జగన్. పోలవరం పనులను పరుగులు పెట్టించింది జగన్. భోగాపురం ఎయిర్పోర్టు పనులు పట్టాలెక్కించింది జగన్. వెలిగొండ టన్నెల్ పనులు పూర్తి చేసింది జగన్. నాలుగు భారీ పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ల్యాండ్ సెంటర్లతో అభివృద్ధికి బాటలు వేసింది జగన్. పదివేల ఐదు వందల ఆర్బీకేలు, పదిహేను వేల సచివాలయ, పదివేలకు పైగా విలేజ్ క్లినిక్లు, ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు, పదిహేడు వేల జగనన్న కాలనీ.
ఉద్దానంలో kidney research and super speciality hospital ఏడు వందల యాభై కోట్లతో అదే ఉద్దానంలో రక్షిత మంచినీరు. ఒకేసారి ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట పది ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించి చరిత్ర సృష్టించింది జగన్. రెగ్యులర్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్తో కలిపి ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనభై ఏడు ఉద్యోగాలు. వైద్య విద్య కోసం దేశంలో ఎక్కడా లేని విధంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీ.
ఒక ఫిలాసఫీని అతని పర్సనాలిటీతో అడాప్ట్ చేశారు.
ప్రభుత్వ స్కూళ్లలో నాడు నేడుతో సహా విద్యారంగానికి డెబ్బై మూడు వేల నాలుగు వందల పదిహేడు కోట్లు ఖర్చు చేసింది జగన్. డీబీటీ ద్వారా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసిన రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల సంక్షేమం వీటన్నింటికీ అదనం.
Three reasons why Andhra is able to deliver. One, we have a leadership with track record. Two, speed of doing business.
I think the one biggest strength that Andhra has, which perhaps no other state has in India, really is the, is the Chief Minister himself.
The state today ranks among the best in India.
ArcelorMittal, it's well known here, they are going to build one of India's largest steel plant. With domestic companies like T C S, uh, with Chandra, I had this conversation, and uh, T C S, because of the economic value that they add.
Big boost for army.
For setting up the world's largest integrated renewable energy storage project in Kurnool district.
For promoting green energy in a big way. Recently, P M S Com, he inaugurated one project in Visakhapatnam, green hydrogen project. N T P C and also Genco, Government of Andhra Pradesh joint venture, they are going to spend twenty-one billion U S dollars.
రాష్ట్రంలో బిగ్గెస్ట్ సిటీ is Vizag. దాని మీద ఎప్పుడైతే అక్కడ ఫోకస్ వస్తుందో అప్పుడు పది సంవత్సరాల తర్వాత మనకు తెలియకుండానే విశాఖపట్నంలో ఎంతో అభివృద్ధి జరిగి హైదరాబాద్కు, బెంగళూరుకు, చెన్నైకి కాంపిటీషన్లోకి వెళ్ళిపోతుంది. ఈరోజు శ్రీకాకుళంలో పోర్టు కడతాం. Srikakulam one day will become Bombay because of the Jagan కట్టిన పోర్టు. రామాయపట్నంలో పోర్ట్ వస్తాం, మచిలీపట్నంలో పోర్ట్ వస్తాం.
For petrochemical port is required. Green energy for export port is required.
నేను గతం నుంచి ప్రస్తావించాను, జగన్ చేస్తున్నది ఒక అద్భుతమైన భవిష్యత్తు పెట్టుబడికి సంబంధించిన కీలకమైన అంశం.
అమరావతిలో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, వైజాగ్లో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, భువనేశ్వర్లో ఆలయం కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, చెన్నైలో కూడా ఆలయాలు కట్టినా అది వైఎస్ఆర్సీపీనే. ఇవన్నీ కట్టింది వైఎస్ఆర్సీపీ హయాంలోనే, చంద్రబాబు హయాంలో కాదు. చివరికి అమెరికాలో కూడా ఆలయ నిర్మాణానికి మా హయాంలోనే టీటీడీ సహకరించింది. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు సేవలు అందిస్తా ఉన్న ఉద్యోగులకు మరింత తోడుగా నిలిచేందుకు తొమ్మిది వేల మంది ఉద్యోగులకు ఇళ్ల పట్టాలు ఇచ్చింది కూడా వైస్సార్సీపీ ప్రభుత్వమే. వైస్సార్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే నవనీత సేవ మొదలుపెట్టాం. దీనికోసం స్వచ్ఛమైన నెయ్యి తయారీకి కొండ మీద ప్రత్యేక గోశాలను కూడా పెట్టాం. శ్రీవారి ఆలయంలో అర్చకుల జీతాలు రెట్టింపు చేశాం. మతాధిపతులందరితో కూడా విద్వత్ సదస్సులు నిర్వహించింది కూడా మేమే. ఏ రకంగా చూసుకున్నా కూడా ఏదైనా మంచి జరిగింది అని అంటే అది జరిగింది వైస్సార్సీపీ ప్రభుత్వ హయాంలోనే అని చెప్పడానికి ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్. కాల్చి పారేస్తా నా కొడక డిఎస్పి. ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది. మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో. నేను చెప్పినా కూడా మా వాళ్ళు రేపు పొద్దున వినే పరిస్థితి ఉండదు. ముగ్గురు ఎస్పీలు, తొమ్మిది మంది డిఎస్పీలు, రెండు వేల మంది పోలీసులు, చెక్ పోస్టులు, వీళ్ళంతా అయ్యింది నా సెక్యూరిటీ కోసం కాదు స్వామి, నా ప్రోగ్రాంకి ఎవరు రాకుండా చూసుకునేందుకు. అయినా కూడా వేలాదిగా తరలించారు. ఈరోజు ప్రతి కార్యకర్త కష్టాన్ని చూస్తా ఉన్నా కాబట్టి చెప్తా ఉన్నా, రేపొద్దున ఇలా ఉండదు. రేపొద్దున జరిగే ప్రతి విషయంలోనూ వైఎస్ఆర్సీపీకి కార్యకర్తే నెంబర్ వన్గా ఉంటాడని మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
ఎంతమంది పోలీసులు అడ్డంకాలు వచ్చినా, పది దగ్గర చెక్ పోస్టులు పెట్టినా, ఏ దాంట్లో లారీల్లో వస్తామో, బస్సుల్లో వస్తాం, బైక్ల మీద వస్తాం, నడుచుకుంటా కూడా వస్తాం.
ఎవడెవడైతే మీకు అన్యాయం చేశాడో పేరైతే మీరు రాసుకోండి, దాని తర్వాత మాత్రం అన్యాయం చేసిన వానికి సినిమా మాత్రం మనం చూపిస్తామని చెప్పి.
ఏమి చేయబోతున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు?
రేపు ఇరవై తొమ్మిది కొట్టేస్తాం మళ్ళీ, ఏం మరలా.
నన్ను కూడా ఎక్కడ పోయినా ఏమడుగుతున్నారు, ఓకే మీరు బాగున్నారు, మీరు బ్రహ్మాండంగా ఉన్నారు, రేపు మళ్ళీ గ్యారంటీ ఏంటి?
అక్కడ కౌంటింగ్ మిషన్ స్టార్ట్ అయ్యి మ్యాండేట్ జగన్మోహన్ రెడ్డికి వచ్చింది అని టీవీలో కనపడిన మరుక్షణం ముగ్గురు మూడు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని ఆ ఇండియా దాటి వెళ్ళిపోతారు.
నా నీకోసం ఎదురు చూస్తున్నా, నా పొద్దునేనా పచ్చి మంచి తాగలేదన్నా నీకోసం.
ఎందుకు మా ఇంటి దేవుడు అయిపోయి జగన్.
వెంకటప్ప స్కూల్ అనేటువంటి స్కూల్లో ఒక వెయ్యి మంది పేద విద్యార్థులకు చదువుతో పాటు, యూనిఫామ్ తో పాటు, బట్టలతో పాటు, పుస్తకాలతో పాటు వాళ్ళకి కావాల్సినటువంటి షూస్ దగ్గర నుంచి సాక్స్ దగ్గర నుంచి అందించేటువంటి కార్యక్రమం గడిచిన పది సంవత్సరాలు పది పదిహేను సంవత్సరాల నుంచి భారతమ్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
స్కాలర్షిప్ కూడా వైఎస్ జగన్ గారు ఇప్పించారు నాకు స్కాలర్షిప్.
ఓకే, అప్పుడు జగన్ గారు సీఎం
కాదు, నార్మల్ పర్సన్.
చేసింది ఎక్కువ, చెప్పుకోవడం తక్కువ.
అంతెందుకన్నా, జగనన్న ఆరోగ్యశ్రీ వల్లే మా నాన్నగారు బతికారన్న.
పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాక మునిపి మా పాపని దాదాపు పదమూడు లక్షలు పెట్టి మా పాప ఆపరేషన్ చేయించాడు.
నా ప్రోగ్రాంతో పాటు చివరిలో నా పాదయాత్ర కూడా ఎట్లాగో జరుగుతుంది.
పాదయాత్ర చేయాలంటే ఒక వైఎస్ఆర్ ఫ్యామిలీ తర్వాత ఎవరైనా.